తెలుగుదేశం పార్టీలో రాజకీయాలు నేర్చుకుని తెలంగాణ పార్టీ పెట్టి తెలంగాణలో ఒక ప్రభంజనం సృష్టించి సొంతంగా రాష్ట్రాన్ని ఏర్పరచుకొని పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కేసీఆర్ గారు ఒక్కసారిగా ఓడిపోయేసరికి ఎక్కడ కనిపించడం లేదు. దాదాపు సంవత్సరన్నర కాలంలో, అంటే పార్టీ ఓడిపోయి సంవత్సరంన్నర కాలంలో ఆయన ఒకే ఒకసారి కనిపించారు బయట ప్రపంచానికి. ఈ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖున వరంగల్లో జరిగినటువంటి పార్టీ రజతోత్సవ సభలో కనిపించారు, అంతే. ఆ తర్వాత మళ్ళీ ఎక్కడ కనిపించలేదు. ఇక ఇంతవరకు అంటే కాంగ్రెస్ పార్టీ కొత్తగా ఏర్పాటైంది, ఒక సంవత్సరం పాటు సమయం ఇవ్వాలని ఆగాను. ఇక నుంచి ప్రజల మధ్యకి వచ్చి కాంగ్రెస్ పార్టీ యొక్క పాలనా ఫెయిల్యూర్ని, నిరంకుశత్వాన్ని ప్రశ్నిస్తానన్నారు కేసీఆర్ గారు. కాంగ్రెస్ పార్టీని విమర్శించకపోగా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ముసలం, ముఖ్యంగా ఆయన కూతురు కవిత చేసినటువంటి దారుణమైనటువంటి వ్యాఖ్యలు కూడా ఆయన ఖండించలేకపోయారు. చివరికి కూతురిని అయితే పార్టీ నుండి సస్పెండ్ చేయగలిగారు. అది కూడా ఫామ్ హౌస్ రాజకీయాలకే పరిమితం అయిపోయారు ఆయన. పార్టీ పగ్గాలు మొత్తం కూడా కేటీఆర్కే ఇచ్చేశారు. దానివల్ల ఇప్పుడు ఆయనతో ఆయనే చూసుకోవాలి, ఇక నేను ఫామ్ హౌస్ వరకే ఉంటాను, ఏదైనా వచ్చి ఇక్కడే తేల్చుకోండి, ఇక్కడికి వచ్చి మీకు కావాలంటే సలహాలు ఇస్తాను తప్ప మరి నేనైతే రాజకీయాలకి దూరంగా జరుగుతాను అన్నట్లుగా అయితే తెలుస్తోంది. ప్రత్యక్షంగా ఆయన రాజకీయాల్లోకి పూర్తిగా దూరం అవ్వకపోయినా ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, అంటే రేపు ఒకవేళ బీఆర్ఎస్ వచ్చినా కూడా ఆయన ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉండవు. ఎందుకంటే అంతా కేటీఆరే చూసుకుంటున్నాడు. రెండోసారి గెలిచిన తర్వాత నుంచే కేటీఆర్ మొత్తం పార్టీ పగ్గాలంతా నడిపించాడు. పార్టీ ప్రెసిడెంట్గా అంతా ఆయనే చూసుకున్నాడు. ఐటీని కూడా బాగా డెవలప్ చేశాడు. పార్టీపై పట్టు వస్తుందన్న సమయంలో ఇక రూరల్ మీద పట్టు సాధించినటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఓడిపోయింది బీఆర్ఎస్. ముఖ్యంగా కేటీఆర్కి రూరల్ మీద కొంచెం పట్టు తక్కువ అని చెప్తుంటారు. అలాంటి సమయంలో ఓడిపోవడం వల్ల అది ఒక విధంగా మంచిదే. అయితే రేపు భవిష్యత్తులో ఒకవేళ బీఆర్ఎస్ కనుక అధికారంలోకి వస్తే కేటీఆర్ తప్ప మరొకరు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు అయితే కనిపించడం లేదు. ఆయన ఇప్పటికే రిటైర్మెంట్ ప్రకటించకపోయినా అనఫీషియల్గా ఆయన రిటైర్మెంట్లో ఉన్నట్లుగానే పార్టీ వర్గాలు అయితే చెబుతున్నాయి.